శాడిస్ట్ రోమియో పార్ట్ ఫైవ్. విరాట్ అంత దగ్గరగా ఉండి ఆమె నడుంపై అలా చెయ్యి వేసి అలా గాలి ఊదగానే మనసులో ఏదో అలజడి. విరాట్ నవ్వుతున్న పెదాలను చూడగానే హరినికి వాటిని కిస్ చేయాలి అనే చిలిపి ఆలోచన వచ్చింది. ఆమె కళ్ళు మెరిసి ఆమె పెదవులు వణుకుతుంటే విరాట్కి అర్థమైంది హరి తనను ఫీల్ అవుతుంది అని. తన ఫీలింగ్ని ఎందుకు కాదనాలి అనేసి ఇంకా ఆమె మీదికి వంగి మొదటిగా నుదుటిపై ముద్దు పెట్టాడు. హరి కళ్ళు వెంటనే మూసింది. తనను మెల్లిగా అలానే పైకి అని ఆమె వాలిన రెప్పలపై రెండు కళ్ళపై ముద్దు పెట్టాడు. హరి వనకటం తడబడటం విరాట్కి అర్థమవుతుంది. అలా ఆమె ముక్కుపై ముద్దు పెట్టాడు. హరికి ఒక విధమైన ఫీలింగ్తో కొద్దిగా వెనుకకు జరిగింది. ఆమె పెదవులు స్పష్టంగా కనిపిస్తూ వణుకుతుంటే మొదటి ముద్దుకు శ్రీకారం చుట్టాడు. ఆ పెదవులను అందుకున్నాడు. ప్రకృతి నుంచి వచ్చే చల్లని గాలి, పంచభూతాలు ఆ ముద్దుని అంగీకరిస్తున్నట్టు ఆమెపై అతనికున్న ప్రేమను ఆమె మనసులోకి చేర్చటానికి ప్రయత్నిస్తున్నాయి. చల్లని చిలుగా చిరుగాలి వాతావరణాన్ని ప్రశాంతంగా మార్చింది. ఆ బాల్కనీలో ఉన్న పూలను ఆమెపై పడేలా చేస్తుంటే, ఆకాశం వంగి ఆ పూలను ఆమె తలపైకి చేరుస్తుంటే, ఆ పూలు మెల్లిగా భూమిని తాకుతూ చెల్లా చెదరుగా పడకుండా భూమి ఆ పూలను పాదాల చెంత చేరుస్తుంటే చక్కని పరిమళాన్ని ఆమె మనసుకు చేర్చుతూ అగ్నిదేవుడు ఆమె దేహంలో విరాట్ ప్రేమను చేరవేయటానికి ప్రయత్నిస్తూ, వరుణుడు విరాట్ ముద్దుకు హరిలో చెలరేగుతున్న అలజడులకు చెమటలుగా బయటికి వస్తుంటే హరికి ఏంటి ఆ ఫీలింగ్ అనేది అర్థం అవ్వటం లేదు. హరి నడుము ప్రెస్ చేశాడు. హరికి ఏదో అవుతుంది, ఏంటో తెలియదు. తనకు కూడా ఫస్ట్ కిస్ ఫీల్ బాగుంది అని ఏదో ట్రాన్స్లో ఎంజాయ్ చేస్తుంది. కానీ ఎవరిస్తున్నారు అని ఆమె మైండ్కు చేరటం లేదు. అలా ఆమె పెదవులు ముద్దాడి అతని నాలుకతో ఆమె పెదవులకు అవుట్లైన్ వేశాడు.
చక్కిలిగింతగా అనిపించి హరి ఒక్కసారిగా పక్కకు తల అనగానే అలా ఆమె చెక్కిలి నుండి మెడవంపుల్లోకి అతని బ్రీతింగ్ని ఆమె పులకింతలకు అనుగుణంగా వదులుతూ మెల్లిగా ఆమె మెడపై కిస్ చేశాడు. హరి ఇంకొద్దిగా వెనక్కు జరగగానే అతని షర్ట్ బటన్స్ పై అలా అలా కిందికి వచ్చి ఆమె పొట్టపై ముద్దు పెట్టాడు. హరి ఉలిక్కిపడి అక్కడ సోఫాలో కూలబడింది. విరాట్ అలా ఫ్లోర్పై కూర్చుని ఆమె పాదాలు అతని రెండు చేతులతో తీసుకుని విరాట్ హరి కళ్ళల్లోకి చూస్తూ ఆ పెద ఆ పాదాలు ఆ రెండు పాదాలు కిస్ చేశాడు. ఆ ఫీల్ ఏంటో హరికి అర్థం కాలేదు, కానీ ఆమె మనసుకు చాలా బాగా అనిపించింది. పాదాలు కిస్ చేస్తారా అని అతని చేతిలో ఆమె పాదాలు తనకెందుకో గర్వంగా అనిపించింది. ఆ గర్వం కాస్త సిగ్గుగా అనిపించింది. తనని వెనకకు నెట్టేసి తను పరుగున రూంలోకి వచ్చింది. ఆ బాడీలో ఫీల్ ఏంటో అర్థం కావటం లేదు, కానీ ఏదో ఉక్కిరి బిక్కిరి అవుతుంది. విరాట్ లోనికి వస్తుంటే హరి విరాట్ను చూసి గబాగబా బెడ్డెక్కేసి బ్లాంకెట్ కప్పుకుని కూర్చుంది. అదేంటో ఆమెకు తెలియదు, కాకపోతే సిగ్గు అనుకుంటా. విరాట్ హరి చూపిస్తున్న కొత్త కొత్త వింతలు కొత్త కొత్తగాను వింత వింతగాను ఉంది. మనసులో దీనికి మైండ్ మెచ్యూరిటీ కాలేదు, దీని బాబు మరీ గుండెల్లో పెట్టుకుని పెంచాడు అని అనుకొని తన సెల్లో నుంచి ఇంకొక కబోర్డ్ లాకర్ ఓపెన్ చేసి జూలీ అన్నాడు. హరికి ఎవరిని అంటున్నాడో తెలియటం లేదు. రాత్రి నుంచి జూలీ జూలీ అంటున్నాడు. అతని పక్కనే నేనున్నా, నన్నే జూలీ అంటున్నాడా? వీడిని నేను శాడిస్ట్ అనుకుంటున్నా, అంటే వీడేమన్నా రోమియోనా అంటూ బ్లాంకెట్ తీసింది. విరాట్ కబోర్డ్ ఓపెన్ చేసి నీకు కావాల్సిన డ్రెస్ తీసుకో, ఫ్రెష్ అవ్వు, అవ్వవా మీ అమ్మా బాబు వస్తున్నారు కదా అన్నాడు. హరి గబగబా లేచి కబోర్డ్ దగ్గరికి వచ్చి అన్ని చుడీదార్లు తనకిష్టమైన కలర్స్లో మోడర్న్ డ్రెస్సులు చూసి ఇవన్నీ నాకేనా అన్నది. విరాట్ నవ్వుతూ నీకే అన్నాడు. హరి మరి రాత్రి ఎందుకు ఇవ్వలేదు? నాకు శారీ కట్టుకోవటం రాదు, అందుకే మీ షర్టు వేసుకున్నాను అంటూ చెబుతుంటే విరాట్ కొంటెగా నేను కట్టనా, నాకు కూడా రాదు కానీ ట్రై చేస్తా అన్నాడు. హరి నాకేం వద్దు అంటూ కబోర్డ్లో ఉన్న ఒక డ్రెస్ తీసుకుని అవును నా సైజులు నీకెలా తెలుసు, ప్రతీవి తెచ్చావు, ఆడపిల్లకి విన్నర్స్ ఎవరైనా తెస్తారా, నీకు అసలే సిగ్గులేదు కదా అన్నది. విరాట్ నవ్వుతూ నా జూలీ దగ్గర నాకు సిగ్గు లేదు, భార్యకి తేవటంలో తప్పులేదు అన్నాడు.
హరి మూతి తిప్పుకుంటూ వాష్రూంలోకి వెళ్ళింది. విరాట్కి పగలు ఎలా ఉన్నా ఏ డ్రెస్సులో ఉన్నా ఏది కాదు, కానీ నైట్ వెయిట్లెస్ శారీలో అందంగా అందాలు కనువిందు చేస్తే భార్యని అలా చూడాలి అనేది విరాట్ కోరిక. అందుకే రాత్రి శారీ ఇచ్చాడు. పాపకు శారీ కట్టుకోవటం రాదు అని రాత్రి అర్థమైంది. తనకు శారీ కట్టడం నేర్పిస్తూ అనే ఊహ రాగానే విరాట్కి ఎక్కడ లేని ఫీలింగ్స్ హైలో వచ్చేశాయి. గత ఐదు సంవత్సరాల నుంచి ఊహల్లో ఫీల్ అయినవి ఇప్పుడు లైవ్లో కనిపిస్తుంటే అతని మనసు అతని ప్రాణం ఆగటం లేదు. జూలీతో ప్రతి రాత్రి కలలు కన్నా కన్నాడేమో ఇప్పుడు లైవ్లో కనిపిస్తుంటే మనసు ఆగనంటుంది. ఏదో కావాలి అనే తపన. అతనికి కూడా మొదటిసారి మొదటి ముద్దులో ఉన్న తీయదనం ఆస్వాదించాక హరి తన సొంతమైతే బాగు అని మనసు పోరు పెడుతుంది. కానీ చైల్డిష్గా ఉన్న హరి మైండ్ తనకి కిడ్నీ ఇచ్చే పొజిషన్లో లేదు అని తనకు తాను కంట్రోల్ అవుతున్నాడు. హరి ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చింది. నైట్ జ్యువెలరీ బాక్స్ తీస్తుంటే విరాట్ అది వద్దు, అది మీ బాబుది కదా, అక్కడే ఉంచు అని కబోర్డ్లో నుంచి ఒక జ్యువెలరీ బాక్స్ తీసి నీకు డైలీ వేర్లో ఇందులో ఏవి నచ్చినా అవి వేసుకో అని చాలా రకాల ఐటమ్స్ ఉన్న బాక్స్ ఇస్తే హరి అవి చూసి నేను వన్ గ్రామ్ గోల్డ్ పెట్టుకోను అని మూతి ముడిచింది. విరాట్ నవ్వుతూ నీ బాబు గోల్డ్ మనీ పెట్టి కొనాలి, నేను చేసే బిజినెస్ అది, వన్ గ్రామ్ గోల్డ్ అది కాదు, ప్యూర్ గోల్డ్ అన్నాడు. మనసులో పిచ్చి మొహం దానికి గోల్డ్కి వన్ గ్రామ్ గోల్డ్కి కూడా తేడా తెలియదు అని తానే ఆ బాక్స్లో ఉన్నవి సింపుల్గా ఒక్కొక్కటి అలంకరించి లైట్గా పౌడర్ వేసి కాజల్ పెట్టి చిన్న స్టిక్కర్ పెట్టి ఇప్పుడు చూసుకో చాలా ముద్దుగా ఉన్నావు అన్నాడు. హరి అద్దంలో చూసుకుని నవ్వుతూ అవును నేను సూపర్గా ఉన్నాను అంటుంటే విరాట్ మరో మరి ఒక ముద్దు ఇవ్వచ్చు కదా అన్నాడు. హరి మూతి ముడిచి అన్ని ముద్దులు మీకే ఇస్తే మరి మా బావకేమివ్వాలి అన్నది. విరాట్ తల కొట్టుకొని తాను వాష్రూంలోకి వెళ్ళాడు. హరి ఏంటి నా బావకి ముద్దులు అనగానే తల కొట్టుకున్నాడు? ఏమోలే నాకెందుకు, మా డాడీ వస్తున్నాడు, నేను వెళ్ళిపోతాను. మరి నేను వెళ్ళిపోతాను అని తెలిసినప్పుడు ఈ గోల్డ్ ఎందుకు వేశాడు నాకు అని ఆలోచిస్తుంది. హరి అంతరాత్మ నిన్ను పోనిచ్చేవాడైతే తాళి కట్టి తెచ్చుకుంటాడానే పిచ్చి మొహందాన అంటే హరి అలా ఎలా కుదురుతుంది, ఇప్పుడు నేను మా డాడీ వస్తాడు, మా బావ వస్తాడు, అవసరమైతే ఇతనిని పోలీసులతో కొట్టించి మరీ తీసుకొని పోతారు, ఆయన గారు తాళికట్టి తీసుకుని వస్తే ఊరుకుంటారా మా డాడీ అని తనకు తానే చెప్పుకుంటుంది. విరాట్ సింగిల్ టవల్ మీద బయటికి రాగానే హరి గుటకలు మింగుతూ ఏంటి షో చేస్తున్నావు, నీకు సిగ్గులేదా, ఇక్కడ నేనున్నానని, నువ్వు లోపల డ్రెస్ వేసుకొని రావాలని తెలియదా అన్నది.
విరాట్ అవునా అంటూ తను డ్రెస్ వేసుకుంటూ సెల్లులో ఫోటో ఓపెన్ చేసి హరికి చూపిస్తూ ఇంతకంటే బ్యాడ్గా ఉన్నానా నేను అన్నాడు. ఆ ఫోటో రాత్రి బెడ్పై పాప అస్తవ్యస్తంగా పడుకున్నది. హరి ఆ ఫోటో చూసి ఇలా ఎవరైనా ఫోటో తీస్తారా, నువ్వు నిజంగా చాలా బ్యాడ్ బాయ్వి, చాలా శాడిస్ట్వి, ఆగు మా డాడీతో చెప్తాను అంటుంటే విరాట్ ఇప్పుడు వస్తాడు కదా మీ డాడీ, అన్నీ చెబుదూలే కానీ వెళ్ళి టిఫిన్ చెయ్యి, ఒక అరగంటలో అందరూ వచ్చేస్తారట, త్వరగా వెళ్ళు అంటుంటే హరి అవునా మా డాడీ వస్తున్నాడా అంటూ పరుగులు తీసింది. కిందికి వచ్చింది. వసుంధర నైట్ వంటకి ఒక మనిషిని పెట్టమన్నది కదా, ఆమె ఉదయం వచ్చిన దగ్గర నుంచి ఫోన్ చేసి ఇలా చెయ్యి అలా చెయ్యి అని జాగ్రత్తగా ఎలా చెయ్యాలో చెప్పి మరీ చేపిస్తుంది. వంట మనిషికి చుక్కలు కనపడ్డాయి. కష్టంగా అన్ని డైనింగ్ టేబుల్ మీద పెట్టింది. హరి వెళ్ళి కూర్చోగానే హరికి వడ్డిస్తుంటే హరి తింటూ మా మమ్మీ చేసినట్టు చాలా టేస్టీగా ఉంది, మా ఇంట్లో మెయిడ్స్ కుకింగ్ సరిగా చెయ్యరు, మీరు బాగానే చేశారు అని అంటుంటే పని మనిషి మనసులో నేనంత శ్రద్ధ పెట్టి ఎక్కడ చేస్తానమ్మా, మీ అత్తగారు పొద్దున్నుంచి ఎలా చేయాలో చెప్పి మరీ చేపించింది అని అనుకుంది. విరాట్ గోల్డ్ బాక్స్ తీసుకుని నైట్ తీసుకుని వచ్చిన ఫోటోలు ఏదో మిస్ అయింది, అతని ఊహల్లో మిస్ అవ్వలేదు కానీ లైవ్లో మిస్ అయింది అని వెంటనే ఒక మార్కర్తో ఆ ఫోటోలో సెట్ చేశాడు. ఆ ఫోటోలు చూసి నవ్వుకుంటూ కిందకు వస్తున్నాడు. పాప ఆ పని మనిషితో ఆగకుండా మాట్లాడుతూనే ఉంది. విరాట్ చేతిలో గోల్డ్ బాక్స్ చూస్తూ హరి నా శారీ కూడా అక్కడే ఉంది, నేను వెళ్ళేటప్పుడు అది కూడా తీసుకుని వెళ్తాను అని అన్నది. విరాట్ నువ్వు వెళితే కదా తీసుకెళ్లేది, ఈ గోల్డ్ ఒకటి మీ డాడీకి ఇచ్చేయి అని అక్కడ పెట్టి తాను కూడా టిఫిన్ తింటున్నాడు. హరి నేను వెళ్ళను అని డ్రీమ్స్లో ఉన్నారా ఏంటి, అంత లేదు, నేను ఇప్పుడు వెళ్ళిపోతాను, అవసరమైతే మీకు పిచ్చి కోటింగ్ కూడా ఇప్పిస్తాడు మా డాడీ అంటుంటే విరాట్ మరి నిన్న మండపంలో ఎందుకు కొట్టలేదు అన్నాడు. హరి ఇప్పుడు వచ్చేది మామూలు వాళ్ళు కాదు, పోలీసులు, నువ్వు వాళ్ళని కొడితే ఊరుకుంటారా అని అంటుంటే ఫోన్ మోగుతుంటే విరాట్ లిఫ్ట్ చేసి టెన్ మినిట్స్ టిఫిన్ చేస్తున్నా అని ఫోన్ పెట్టేసి పని వాళ్ళకి గార్డెన్లో చెట్ల కింద చైర్స్ వేయమని వాళ్లకు జ్యూస్ ఇవ్వమని చెప్పాడు. హరి ఎందుకు అంటుంటే విరాట్ మీ మమ్మీ మీ అమ్మ మీ నాన్న మా అమ్మ మా నాన్న వచ్చారు, అందుకే వాళ్ళకి మర్యాదలు చేస్తున్నాలే అన్నాడు. హరి అదేంటి మరి పోలీసులు రాలేదా, నేను వెళ్తున్నా మా డాడీ దగ్గరికి అని తినేది ఆపి లేస్తుంటే విరాట్ తన చేతిని గట్టిగా పట్టుకుని కంప్లీట్గా తిని వెళ్ళు, వాళ్ళెక్కడికి పోరు అని కాస్త గట్టిగా చెప్పాడు. హరి మూతి తిప్పుకుంటూ బిక్కమొహంతో నేను తినను అన్నది. విరాట్ ప్రేమగా హరి నోటికి అందిస్తుంటే ఎంతకీ నోరు తెరవటం లేదు.
విరాట్, నువ్వు తినకుండా ఉంటానంటే సాయంత్రం వరకు ఇక్కడే ఉంటాము, నీ ఇష్టం అనగానే గబాగబా తినేసింది. హరి హ్యాండ్ వాష్ చేసుకుని పరుగులు తీయబోతుంటే విరాట్ ఆమె చేతిని పట్టి తన మీదికి గుంజుకొని ఆ పెదవుల దగ్గరికి అతని పెదవులు వస్తుంటే హరి పెదవులు లోపలికి గట్టిగా బిగించింది. విరాట్ నవ్వుతూ, నేను నీ పెదవులు కిస్ చేయటానికి కాదే పిచ్చిదానా అని మనసులో అనుకుని ఆ పెదవి కింద ఉన్న పుట్టుమచ్చని నాలుకతో టచ్ చేసి తర్వాత కిస్ చేసి ఇకపో అన్నాడు. అక్కడ ఒక్క నిమిషం ఉండకుండా పరుగులు తీసింది హరి. పనివారు చైర్స్ తెచ్చి చెట్ల కింద వేస్తే భరద్వాజ్, వసుంధర ఎస్పీని ఇంకొంతమంది పోలీసులను, ఆనందరావుని, పద్మని, సుభాష్ని కూడా కూర్చోమంటే ఆనందరావు, మీ మర్యాదలేమి మాకు అవసరం లేదు అని కోపంగా అన్నాడు. ఎస్పీ గారు ఆనందరావుతో, ఎందుకు సార్ అంత అసహనం, వాళ్ళేమన్నారు, కూర్చోమనటం కూడా తప్పేనా అంటుంటే ఆనందరావు, ఒక వెధవని కన్నారు, వాడేం చేసినా వాళ్ళకి కరెక్ట్ అనిపిస్తుందేమో, ఆడపిల్లను ఇలా చేస్తే ఏ తల్లిదండ్రులైనా ఇలా ఉంటారు అని అంటుంటే ఎస్పీ, వాళ్ళ అబ్బాయి చేసిన దానికి వాళ్ళు మీకంటే ఎక్కువ బాధపడుతున్నారు, అయినా తప్పు చేశారు అని అంటున్నారు కానీ ఇంకా ప్రూవ్ కాలేదు కదా, మీకంత అసహనం పనికిరాదు అంటుంటే భరద్వాజ్ ఎస్పీతో, వదిలేయండి సార్, వాళ్ళ అమ్మాయి మీద వాళ్లకున్న ప్రేమ అలా అనిపిస్తుంది అన్నాడు. భాస్కర్, ఏంటంకుల్ ఇంకా ఏది ప్రూవ్ కాలే, ఎదవా ఎదవా అని మాట్లాడుతున్నారు, ఎలా ఊరుకుంటారు, ఎస్పీ సార్ అనే దాంట్లో ఏమి తప్పు లేదు అని కోపంగా అంటుంటే సుభాష్, మీ ఇంట్లో ఆడపిల్లని ఇలానే తీసుకుని వెళ్తే మీకు తెలుస్తుంది ఆ బాధ అని అంతకంటే కోపంగా అన్నాడు. భాస్కర్, మీ ఇంట్లో ఆడపిల్లని తీసుకొచ్చి మేమేమి మేము తీసుకొచ్చామేమో కానీ ఆమె మనసుకు విరుద్ధంగా మావాడు చేస్తే అప్పుడు మాట్లాడండి, మావాడు చేసేది న్యాయం కాదు అనే కదా న్యాయం కోసం ఎస్పీ గారిని పిలిచాము, అతన్ని చెప్తాడు కదా, ఇష్టానికి మాటలు జారకండి అని అన్నాడు. భరద్వాజ్, భాస్కర్ వదిలేయి, మనమేమి ఇక్కడికి గొడవ పెట్టుకోవటానికి కాదు వచ్చింది, సమస్యని పరిష్కరించుకోవటానికి అని బాధగా అన్నాడు. పద్మకి ఆనందరావు సుభాష్ దూకుడు అర్థమవుతుంది, వసుంధర భరద్వాజ్ మంచితనం అర్థమవుతూనే ఉంది. మేమే కావాలని మా హరిని చేసుకోండి అని వాళ్ళ ఇంటికి పోయే అర్హత మాకు లేకపోయినా అంత గొప్ప సంబంధమే కానీ ఆనందరావుని సుభాష్ని చూస్తూ వీళ్ళకి ఆడవాళ్ళు మాట్లాడితే నచ్చదు, చూద్దాం ఎంతవరకు గెలుస్తారు అని అనుకుంటుంది. విరాట్ ఆ గోల్డ్ బాక్స్ కూడా అక్కడ పెట్టండి అని పనివాళ్లకు చెప్పి ఆ ఫొటోస్ తన జేబులో పెట్టుకుని మెల్లిగా వెళ్తున్నాడు. హరి పరుగున వెళ్ళి ఆనందరావుని హగ్ చేసుకుని డాడీ అన్నది. ఆనందరావు హరి తల నిమురుతూ, వచ్చేసానమ్మా, ఇక నిన్ను తీసుకుని పోతాలే, నువ్వేమి కంగారు పడకు అని బిడ్డకి బిడ్డని దగ్గరకు తీసుకున్నాడు. పద్మ హరిని దగ్గరికి తీసుకుని, డ్రెస్ తెమ్మన్నావు, నీకు కరెక్ట్ సైజు డ్రెస్ ఎక్కడిదే అన్నది. హరి, అమ్మా చాలా డ్రెస్సులు ఉన్నాయి, చాలా శారీస్ ఉన్నాయి, అన్నీ నా సైజులే అని అన్నది. హరిని చూస్తుంటే వసుంధరకి భరద్వాజ్కి కాస్త భయంగానే ఉంది. ఎందుకంటే హరి వాళ్ళ అమ్మా నాన్నతో వెళ్ళాలి అన్న ఆలోచనలో ఉంది. రాత్రి పెళ్లి బట్టలలో ఉన్న అమ్మాయి ఇప్పుడు మామూలు డ్రెస్సులు. హరి చాలా శారీస్, చాలా తన సైజు డ్రెస్సులు అంటుంటే ఈ అమ్మాయికి ఇప్పుడు సింపుల్ జ్యువెలరీతో ఉంది. వసుంధరకి కొడుకు మనసు తెలుసు కాబట్టి కొడుకు చక్కగానే ప్లాన్ చే ప్లాన్లోనే ఉన్నాడు. ఇక్కడ ఎవరి ఆటలు కట్టించలేను అనుకునేవాడు అయితే ఆ పని చేయడు అని ధైర్యంగా ఉంది. సింహంలా జర్కి అడ్జస్ట్ చేసుకుంటూ విరాట్ నడిచి వస్తుంటే ఎస్పీ విరాట్ని చూస్తూ ఆనందరావుని చూస్తూ మనసులో, నీ జన్మంతా వెతికినా అటువంటి అల్లుడు నువ్వు తేలేవు నీ బిడ్డకి. కాకపోతే ఆడపిల్ల మనసు కూడా తెలుసుకోవాలి అని ఇక్కడ వరకు వచ్చాను. కానీ మహామహులే విరాట్ మా విరాట్కి మా అమ్మాయిని చేసుకుంటే బాగు అని క్యూలు కడుతుంటే అనుకోని హరిని చూసుకుంటూ విరాట్ ఏ రోజు చూడకుండా మెహరీ అనే పేరు ఫ్లెక్సీలో చూసి కూడా వెళ్ళి తాళి కట్టాడు అంటే ఏదో రీజన్ విరాట్ దగ్గర ఉండే ఉంటుంది. అసలు హరికి విరాట్ని చేరే అర్హత ఉందా? ఆమెకు అతను ఆమెను అతను కోరుకోవటం ఏంటో ప్రేమ గుడ్డిది అంటారు. విరాట్ అంతటి గుడ్ పర్సన్ ఇలాంటి వాళ్ళ దగ్గర బ్యాడ్ అవ్వటం విధి ఆడే వింత నాటకమేమో అనుకుంటూ ఆలోచిస్తుంటే విరాట్ వస్తూ ఎస్పీ గారికి షేక్ హ్యాండ్ ఇచ్చి దండం పెట్టాడు. తల్లిదండ్రులకు వంగి పాదాభివందనం చేశాడు. తరువాత ఆనందరావు పద్మలకు కూడా పాదాభివందనం చేస్తుంటే ఆనందరావు కుర్చీతో సహా వెనుకకు జరిగాడు. పద్మ చిరునవ్వు బదిలిచ్చింది. ఆనందరావుని చూసి మనసులో నా దీవెనలు ఎప్పుడు మీకుంటాయి అనుకుంది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా మంచి బంగారాలు కాదు, ఖచ్చితంగా లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.